ఓం శాంతి. మురళి డేట్ 13/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, రక్షాబంధనమనే పండుగ ప్రతిజ్ఞ యొక్క పండుగ. ఇది సంగమయుగం నుండే ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు పవిత్రముగా అయ్యే మరియు పవిత్రముగా తయారు చేసే ప్రతిజ్ఞను చేస్తారు. ప్రశ్న: మీ అన్ని కార్యాలు ఏ ఆధారంపై సఫలమవుతాయి? పేరు ఏ విధముగా ప్రఖ్యాతమవుతుంది? జవాబు: జ్ఞాన బలముతో పాటు యోగ బలము కూడా ఉండాలి. అప్పుడు చేసేందుకు అన్ని కార్యాలు వాటంతట అవే సిద్ధమవుతాయి. యోగము చాలా గుప్తమైనది. దీని ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. యోగంలో ఉంటూ అర్థం చేయించినట్లయితే వార్తాపత్రికల వారు తమకు తామే మీ సందేశమును ముద్రిస్తారు. వార్తాపత్రికల ద్వారానే పేరు ప్రఖ్యాతమవుతుంది. దీని ద్వారానే అనేక మందికి సందేశము లభిస్తుంది. ఓం శాంతి. ఈరోజు పిల్లలకు రక్షాబంధనం గురించి అర్థం చేయిస్తారు. ఎందుకంటే ఇప్పుడు అది సమీపముగా ఉంది. పిల్లలు రాఖీని కట్టేందుకు వెళ్తారు. ఏదైతే ఒకప్పుడు జరిగి ఉంటుందో దాని పండుగనే జరుపుకుంటారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ ప్రతిజ్ఞా పత్రాన్ని వ్రాయించారని, దానికి ఎన్నో పేర్లను పెట్టారని పిల్లలైన మీకు తెలుసు. ఇది పవిత్రతకు గుర్తు. పవిత్రులుగా అయ్యే రాఖీని కట్టుకోండి అని అందరికీ చెప్పవలసి ఉంటుంది. పవిత్ర ప్రపంచం సత్యుగ ఆదిలోనే ఉంటుంది అనేది కూడా మీకు తెలుసు. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే రాఖీ పండుగ ప్రారంభమవుతుంది. ఇది మళ్ళీ భక్తి ప్రారంభమైనప్పుడు జరుపుకోబడుతుంది. దీనిని అనాది పర్వము అని అంటారు. ఆది కూడా ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? దీనిని అనాది పండుగ అని అంటారు. అది కూడా ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? భక్తి మార్గం నుండి ప్రారంభమవుతుంది. ఎందుకంటే సత్యుగంలో ఈ పండుగలు మొదలైనవి ఏవి ఉండవు, అవి ఇక్కడే ఉంటాయి.
ఈ పండుగలు మొదలైనవి సంగమయుగంలో జరుగుతాయి. అవే మళ్ళీ భక్తి మార్గంలో ప్రారంభమవుతాయి. సత్యుగంలో ఎటువంటి పండుగలు ఉండవు. దీపావళి ఉంటుందా అని మీరు అంటారు, కానీ ఉండదు. అది కూడా ఇక్కడే జరుపుకుంటారు. అక్కడ అది ఉండకూడదు. ఇక్కడ ఏదైతే జరుపుకుంటారో అది అక్కడ జరుపుకోరు. ఇవన్నీ కలియుగం యొక్క పండుగలు. రక్షాబంధనమును జరుపుకుంటారు, కానీ ఈ రాఖీ ఎందుకు జరుపుకోబడుతుంది అనేది ఎలా తెలుస్తుంది? మీరు అందరికీ రాఖీని కడతారు, పావనంగా అవ్వండి అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది. త్రిమూర్తి చిత్రంలో కూడా బ్రహ్మ ద్వారా పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది అని వ్రాయబడి ఉంది. కావున పవిత్రముగా చేసుకునేందుకు రాఖీ బంధనము జరుపుకోబడుతుంది. ఇప్పుడు ఇది జ్ఞాన మార్గపు సమయం. పిల్లలైన మీకు భక్తి విషయం ఎవరైనా వినిపిస్తే వారికి ఇప్పుడు మేము జ్ఞాన మార్గంలో ఉన్నాము అని అర్థం చేయించాలి అని పిల్లలకు అర్థం చేయించటం జరిగింది. జ్ఞానసాగరుడు ఒక్క భగవంతుడే. వారు మొత్తం ప్రపంచమంతటిని నిర్వీకారిగా తయారు చేస్తారు. భారతదేశము నిర్వీకారముగా ఉండేది. అప్పుడు మొత్తం ప్రపంచమంతా నిర్వీకారముగా ఉండేది. భారతదేశమును నిర్వీకారముగా తయారు చేయడం ద్వారా మళ్ళీ మొత్తం ప్రపంచమంతా నిర్వీకారముగా తయారవుతుంది. భారతదేశమునే ప్రపంచము అని అనరు. మొత్తం ప్రపంచంలో భారతదేశం ఒక ఖండము మాత్రమే. కొత్త ప్రపంచంలో కేవలం ఒక్క భారత ఖండమే ఉంటుందని పిల్లలకు తెలుసు. భారత ఖండంలో తప్పకుండా మనుష్యులు కూడా ఉంటారు. భారతదేశము సత్యఖండముగా ఉండేది. సృష్టి ఆదిలో దేవతా ధర్మమే ఉండేది. దానినే నిర్వికారి పవిత్ర ధర్మము అని అనడం జరుగుతుంది. అది ఉండి 5000 సంవత్సరాలు అవుతుంది. ఈ పాత ప్రపంచము ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. నిర్వికారులుగా అవడంలో ఎంతకాలం పట్టింది? సమయమైతే పడుతుంది కదా. ఇక్కడ కూడా పవిత్రముగా అయ్యే పురుషార్థమును చేస్తారు. అన్నింటికన్నా పెద్ద పండుగ ఇదే. బాబా, మేము పవిత్రముగా అయితే తప్పకుండా అవుతాము అని ప్రతిజ్ఞ చెయ్యాలి.
ఈ ఉత్సవమును అన్నిటికన్నా పెద్దదిగా భావించాలి. హే పరమపిత పరమాత్మ అని అందరూ పిలుస్తూ ఉంటారు కూడా. ఇలా అంటున్నా కూడా ఆ పరమపిత బుద్ధిలోకి రారు. జీవాత్మలకు జ్ఞానమును ఇచ్చేందుకు ఆ పరమపిత పరమాత్మ వస్తారని మీకు తెలుసు. ఆత్మ పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అని అంటారు. ఈ మేళ ఈ సంగమయుగంలోనే జరుగుతుంది. దీనిని కుంభమేళ అని కూడా అంటారు. ఇది ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఒకేసారి జరుగుతుంది. ఆ నీటిలో స్నానం చేసే మేళానైతే అనేక సార్లు జరుపుకుంటూ వచ్చారు. అది భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గము. సంగమమును కూడా కుంభము అని అంటారు. నిజానికి అక్కడ 3 నదులు లేవు. నీటి గుప్త నది ఎలా ఉండగలదు? మీ ఈ గీత గుప్తమైనది అని బాబా అంటారు. కావున మీరు యోగ బలము ద్వారా విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటారు. ఇందులో నాట్యాలు, తమాషాలు మొదలైనవి ఏమీ లేవు. ఆ భక్తి మార్గము పూర్తిగా అర్ధకల్పం నడుస్తుంది. ఈ జ్ఞానము ఒక్క జన్మ నడుస్తుంది. ఆ తర్వాత 2 యుగాలు జ్ఞాన ప్రాలబ్ధము. అక్కడ జ్ఞానము నడవదు. భక్తి అయితే ద్వాపర కలియుగాల నుండి నడుస్తూ వచ్చింది. జ్ఞానము ఒకేసారి లభిస్తుంది మరియు దాని ప్రారబ్ధము 21 జన్మలు నడుస్తుంది. ఇప్పుడు మీ కళ్ళు తెరుచుకున్నాయి. ఇంతకుముందు మీరు అజ్ఞానంలో ఉండేవారు. రక్షాబంధనం రోజున బ్రాహ్మణులు రాఖీని కడతారు. మీరు కూడా బ్రాహ్మణులే. వారు కుక వంశావళులు, మీరు ముఖ వంశావళులు. భక్తి మార్గంలో ఎన్ని అంధశ్రద్ధలు ఉన్నాయి. ఊబిలో చిక్కుకొని ఉన్నారు. ఊబిలో కాళ్ళు చిక్కుకుపోతాయి కదా. కావున భక్తి కూడా ఊబియే. అందులో మనుషులు చిక్కుకుపోతారు. మళ్ళీ పూర్తిగా గొంతు వరకు వచ్చేస్తారు. అప్పుడు మళ్ళీ రక్షించేందుకు తండ్రి వస్తారు. ఎప్పుడైతే ఇక చివరిలో పిలక మాత్రమే ఉంటుందో అప్పుడు వస్తారు. పట్టుకునేందుకు కావాలి కదా. అర్థం చేయించేందుకు పిల్లలు ఎంతగానో కష్టపడతారు. కోట్లాది మంది మనుష్యులు ఉన్నారు. ఒక్కొక్కరి వద్దకు వెళ్లేందుకు ఎంతో కష్టమవుతుంది. వీరు ఎత్తుకుపోతారు, ఇల్లు వాకిళ్ళను వదిలింపచేస్తారు, సోదరి సోదరులుగా చేస్తారు అని వార్తాపత్రికల ద్వారా ఎంతో అప్రతిష్ట చేస్తారు.
మొదటి విషయం ఎంతగా వ్యాపించిపోయింది. వార్తాపత్రికల్లో ఎంతో కోలాహలం వ్యాపించింది. మరి ఇప్పుడు ఒక్కొక్కరికి అయితే అర్థం చేయించలేరు కదా. మళ్ళీ మీకు ఆ వార్తాపత్రికలే ఉపయోగపడతాయి. వార్తాపత్రికల ద్వారానే మీ పేరు ప్రఖ్యాతమవుతుంది. వారు అర్థం చేసుకునేందుకు ఇప్పుడిక ఏం చేయాలి అని ఆలోచించాలి. రక్షాబంధనం అర్థమేంటి? పావనంగా తయారు చేసేందుకు తండ్రి వచ్చినప్పుడు వారు పవిత్రత ప్రతిజ్ఞను చేయించారు. పతితులను పావనంగా తయారు చేసేవారే ఆ రాఖీని కట్టి ఉంటారు. కృష్ణుని జన్మదినాన్ని జరుపుకుంటారు. మరి అతడు తప్పకుండా గద్దెపై కూర్చుని ఉంటాడు కదా. కానీ అతడి పట్టాభిషేకమును ఎప్పుడూ చూపించరు. సతయుగ ఆదిలో లక్ష్మీనారాయణలు ఉండేవారు. వారి పట్టాభిషేకము జరిగి ఉంటుంది. యువరాజు జన్మదినాన్ని జరుపుకుంటారు. మరి పట్టాభిషేకము ఏది? దీపావళి నాడు పట్టాభిషేకము జరుగుతుంది. ఎంతో అట్టహాసం ఉంటుంది. అది సతయుగానికి చెందినది. సంగమయుగపు విషయం ఏదైతే ఉంటుందో అది అక్కడ ఉండదు. ఇంటింటిలోనూ ప్రకాశం ఇక్కడే జరగనున్నది. అక్కడ దీపావళి మొదలైన వాటిని జరుపుకోరు. అక్కడ ఆత్మల జ్యోతి వెలిగే ఉంటుంది. అక్కడ పట్టాభిషేకమును జరుపుకుంటారే కానీ దీపావళి కాదు. ఎప్పటి వరకైతే ఆత్మల జ్యోతి వెలగదో అప్పటి వరకు అవి తిరిగి వెళ్ళజాలవు. కావున ఇప్పుడు వీరందరూ పతితులే. వీరిని పావనంగా తయారు చేసేందుకు ఆలోచించాలి. పిల్లలు పెద్ద పెద్ద వ్యక్తుల వద్దకు ఆలోచించి వెళ్తారు. వార్తాపత్రికల ద్వారా పిల్లల పేరు పాడయింది. మళ్ళీ వాటి ద్వారానే ఆ పేరు ప్రఖ్యాతమవుతుంది. కొంత డబ్బు ఇస్తే బాగా వేస్తారు. మరి మీరు డబ్బు ఎంతవరకు ఇవ్వగలరు? డబ్బు ఇవ్వడం లంచమే కదా. అది నియమ విరుద్ధమైపోతుంది. ఈ రోజుల్లో లంచం లేకుండా పనులే నడవవు. మీరు కూడా లంచాలు ఇచ్చి వారు కూడా లంచాలు ఇస్తూ ఉన్నట్లయితే ఇద్దరూ ఒకటే అయిపోతారు కదా. మీది యోగ బలం యొక్క విషయము. మీలో ఎంతటి యోగ బలం ఉండాలంటే దాని ద్వారా మీరు ఎవరితోనైనా చేయించగలగాలి. భ్రమరములాగా బూబు అని అంటూ ఉండాలి. శక్తి అయితే మీలో కూడా ఉంది. ఈ చిత్రాలు మొదలైనవన్నీ జ్ఞానమే. యోగము గుప్తమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు తండ్రిని స్మృతి చేయాలి. వారు గుప్తమైన వారు. వారి ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. మీరు ఎక్కడైనా కూర్చుని స్మృతి చేయవచ్చు.
కేవలం ఇక్కడే కూర్చుని చేసేది యోగము కాదు, అది సాధన. జ్ఞానము మరియు యోగము రెండూ సహజమైనవే. కేవలం 7 రోజుల కోర్సును తీసుకున్నా చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు వెళ్ళి ఇతరులను మీ సమానముగా తయారు చేయండి. బాబా జ్ఞానసాగరము, శాంతి సాగరము ఈ రెండు ముఖ్యమైనవి. వీరి ద్వారా మీరు శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. స్మృతి కూడా చాలా సూక్ష్మమైనది. పిల్లలైన మీరు బయట విహరించినా కానీ బాబాను స్మృతి చేయండి. పవిత్రముగా అవ్వాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎటువంటి అవగుణము ఉండకూడదు. కామం కూడా చాలా భారీ అవగుణమే. ఇప్పుడిక మీరు పతితులుగా అవ్వకండి అని బాబా అంటారు. స్త్రీ మీ ముందు ఉన్నా కానీ మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. చూస్తూ కూడా చూడకండి. నేను నా తండ్రిని స్మృతి చేస్తాను. వారు జ్ఞానసాగర్లు. వారు మిమ్మల్ని తమ సమానముగా తయారు చేస్తారు. కాబట్టి మీరు కూడా జ్ఞానసాగర్లుగా అవుతారు. ఇందులో తికమక పడకూడదు. వారు పరమాత్మ, వారు పరంధామంలో ఉంటారు. కావున వారిని పరమాత్మ అని అనడం జరుగుతుంది. అక్కడైతే మీరు కూడా ఉంటారు. ఇప్పుడు నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా మీరు జ్ఞానాన్ని తీసుకుంటున్నారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్లుగా అవుతారో వారు పూర్తి జ్ఞానసాగరులుగా అయ్యారు అని అనడం జరుగుతుంది. బాబా కూడా జ్ఞానసాగరులు, అలాగే మీరు కూడా జ్ఞానసాగరులు. ఆత్మ చిన్నగా పెద్దగా ఏమీ అవ్వదు. పరమపిత కూడా పెద్దగా ఏమీ ఉండరు. వారైతే వేలాది సూర్యుల కన్నా తేజోమయుడు అని అంటారు. కానీ అవన్నీ కూడా అసత్యమే. బుద్ధిలో ఏ రూపంతో స్మృతి చేస్తారో అది సాక్షాత్కారం అవుతుంది. ఇందులో వివేకం కావాలి. ఆత్మ సాక్షాత్కారము లేక పరమాత్మ సాక్షాత్కారము ఒకే విధంగా ఉంటుంది. నేనే పతిత పావనుడును, జ్ఞానసాగరుడును. సమయం వచ్చినప్పుడు నేను వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను అని బాబా రియలైజ్ చేయించారు. అందరికన్నా ఎక్కువగా మీరే భక్తి చేశారు కాబట్టి తండ్రి వచ్చి మిమ్మల్నే చదివిస్తారు. రక్షాబంధనం తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి జరుగుతుంది. ఆ తర్వాత దసరా.
నిజానికి దసరా కన్నా ముందు కృష్ణుడు రాజాలడు. ముందు దసరా జరగాలి, ఆ తర్వాత కృష్ణుడు రావాలి. ఈ లెక్కను కూడా మీరే వేస్తారు. మొదట మీరు ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు బాబా ఎంత వివేకవంతులుగా తయారు చేస్తారు. టీచర్ వివేకవంతులుగా తయారు చేస్తారు కదా. భగవంతుడు బిందు స్వరూపుడని ఇప్పుడు మీకు తెలుసు. వృక్షం ఎంత పెద్దది! ఆత్మలు పైన బిందు రూపంలో ఉంటాయి. మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయించటం జరుగుతుంది. నిజానికి ఒక క్షణంలో వివేకవంతులుగా అవ్వాలి. కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్న కారణముగా అర్థం చేసుకోనే చేసుకోరు. నిజానికి ఇది ఒక క్షణం యొక్క విషయమే. హద్దులోని తండ్రి అయితే జన్మజన్మకు కొత్తగా లభిస్తాడు. ఈ అనంతమైన తండ్రి అయితే ఒకేసారి వచ్చి 21 జన్మల వారసత్వాన్ని ఇస్తారు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మీ ఆయుష్ కూడా పెద్దదిగా అయిపోతుంది. 21 జన్మలలో ఒకే తండ్రి ఉండరు. మీ ఆయుష్ పెరుగుతుంది. మీరు ఎప్పుడూ దుఃఖాన్ని చూడరు. చివరిలో మీ బుద్ధిలో ఈ జ్ఞానం మిగులుతుంది. తండ్రిని స్మృతి చెయ్యాలి మరియు వారసత్వాన్ని తీసుకోవాలి, అంతే. పిల్లలు జన్మించగానే వారసులవుతారు. తండ్రిని తెలుసుకున్నారు కాబట్టి ఇక తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి. పవిత్రంగా అవ్వండి. దైవీ గుణాలను ధారణ చెయ్యండి. తండ్రి మరియు వారసత్వము ఇది ఎంత సహజము. లక్ష్యము మరియు ఉద్దేశము కూడా మీ ముందు ఉన్నాయి. మేము వార్తాపత్రికల ద్వారా ఎలా అర్థం చేయించాలి అని పిల్లలు ఆలోచించాలి. త్రిమూర్తుల చిత్రమును కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మ ద్వారా స్థాపన అని అర్థం చేయించటం జరుగుతుంది. బ్రాహ్మణులను పావనంగా తయారు చేసేందుకు తండ్రి వచ్చారు కాబట్టి రాఖీ కడతారు. పతిత పావనుడు భారతదేశమును పావనంగా తయారు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ పావనంగా అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇప్పుడు మీ 84 జన్మలు పూర్తయ్యాయి. ఎవరైతే అనేక జన్మలు తీసుకుని ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. చివరిలో వచ్చేవారికి అంతటి సంతోషం ఉండదు. ఎందుకంటే వారు భక్తిని తక్కువగా చేశారు. భక్తి ఫలమును ఇచ్చేందుకు తండ్రి వస్తారు. భక్తిని ఎవరు ఎక్కువగా చేశారు అనేది కూడా ఇప్పుడు మీకు తెలుసు.
మొదటి నెంబర్లో మీరే వచ్చారు. మీరే అవ్యభిచారి భక్తిని చేశారు. మేము ఎక్కువ భక్తిని చేశామా లేక వీరు ఎక్కువ భక్తిని చేశారా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అందరికన్నా ఎక్కువగా ఎవరైతే సేవ చేశారో వారు తప్పకుండా భక్తిని కూడా ఎక్కువగానే చేసి ఉంటారు. కుమార్క, జనక్, మనోహర్, గుల్జార్ వీరి పేర్లను బాబా వ్రాస్తారు. నెంబర్ వారీగా అయితే ఉంటారు, కానీ ఇక్కడ నెంబర్ వారీగా కూర్చోబెట్టలేరు. రక్షాబంధనమును గురించి వార్తాపత్రికల్లో ఎలా వెయ్యాలి అని ఆలోచించాలి. మినిస్టర్లు మొదలైన వారి వద్దకు రాఖీని కట్టేందుకు వెళ్తారు. అది బాగానే ఉంది, కానీ వారు పవిత్రులుగా అవ్వరు. పవిత్రులుగా అయినట్లయితే పవిత్ర ప్రపంచ స్థాపన జరుగుతుంది అని మీరు అంటారు. 63 జన్మలు వికారులుగా అయ్యారు. ఇప్పుడు ఈ అంతిమ జన్మలో పవిత్రులుగా అవ్వండి అని తండ్రి అంటారు. ఖుదాను స్మృతి చేసినట్లయితే మీ శిరస్సుపై పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దిగిపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, పాస్వితానర్లుగా అయ్యేందుకు బాబా సమానంగా జ్ఞానసాగర్లుగా అవ్వాలి. ఏదైనా అవగుణము లోపల ఉన్నట్లయితే దాన్ని పరిశీలించుకుని తొలగించుకోవాలి. శరీరాన్ని చూస్తూ కూడా చూడకుండా ఆత్మనిశ్చయం చేసుకుని ఆత్మతోనే మాట్లాడాలి. రెండో పాయింట్, మీ ప్రతి పని సహజముగా అయిపోయేంతటి యోగ బలమును జమ చేసుకోవాలి. వార్తాపత్రికల ద్వారా అందరికీ పావనంగా అయ్యే సందేశమును ఇవ్వాలి. మీ సమానముగా తయారు చేసే సేవను చేయాలి. వరదానము, దేహాభిమానమును దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేసే అనంత వైరాగి భవ. దేహ బాణమును దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేసే అనంత వైరాగి భవ. వరదానం యొక్క వివరణ, నడుస్తూ నడుస్తూ ఉన్నప్పుడు ఒకవేళ వైరాగ్యము ఖండితమైంది అంటే దానికి ముఖ్య కారణము దేహబాణము. ఎప్పటి వరకైతే దేహబాణపు వైరాగ్యము ఉండదో అప్పటి వరకు ఏ విషయానికి చెందిన వైరాగ్యమైనా సదాకాలము ఉండదు. సంబంధాలపై వైరాగ్యము ఇదేమంత పెద్ద విషయం కాదు. ఇలా ప్రపంచంలో చాలామందికి వైరాగ్యం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ దేహబానపు భిన్న భిన్న రూపాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుని దేహబానమును దేహి అభిమాన స్థితిలోకి పరివర్తన చేసుకోవటము. ఇది అనంతమైన వైరాగులుగా అయ్యేందుకు విధి. స్లోగన్: సంకల్పరూపీ పాదము దృఢంగా ఉన్నట్లయితే కారు మబ్బులు లాంటి విషయాలు కూడా పరివర్తన అయిపోతాయి. సంకల్పరూపీ పాదము దృఢంగా ఉన్నట్లయితే కారు మబ్బులు లాంటి విషయాలు కూడా పరివర్తన అయిపోతాయి. ఓం శాంతి.